వేదవతిని హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొస్తారు. వేదవతిని చూడగానే అవని వేదవతిని హక్ చేసుకుంటుంది. మీరు ప్రాణగండం నుంచి బయటపడడానికి కారణం ఎవరో తెలుసా అత్తయ్య అని అవని వేదవతిని అడుగుతూ ఉంటుంది. ఇంకెవరు, మన కులదైవం అన్నపూర్ణదేవే కదా అని వేదవతి చెప్తూ ఉంటుంది. మీ ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని మీ ప్రాణం నిలబడాలని అక్షయ భవానీ దీక్ష తీసుకుంది అని అవని చెప్పడంతో వేదవతి షాకింగ్గా అక్షయ వైపు అలానే చూస్తూ ఉంటుంది. అక్షయ ఎంత మంచిదో ఇప్పటికైనా మీకు అర్థమైందా అత్తయ్య గారు అని పెద్దిరాజు వేదవతిని అడుగుతూ ఉంటాడు. ఇక వేదవతి చాలా సంతోషంతో అక్షయ ఇలా రామ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అక్షయ వేదవతి దగ్గరికి వెళ్ళగానే అక్షయను దగ్గరికి తీసుకుని వేదవతి అక్షయను హక్ చేసుకుంటుంది. ఇక అప్పుడే నిహారిక కృష్ణబాబు శౌర్యను తీసుకుని వస్తూ ఆగండి అత్తయ్య గారు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక వేదవతి చాలా సంతోషంగా నిహారిక ఈ అక్షయ్ ఏం చేసిందో తెలుసా అని నిహారికకు చెప్పబోతూ ఉంటే, ఈ అక్షయ తన అమ్మ నాన్నల కోసం చేసిన దాన్ని మీ ప్రాణాలు నిలబడగానే మీకు అనుకూలంగా మార్చేశారు అని నిహారిక వేదవతికి చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి షాక్ అవుతుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.